హేతుశీలత, మానవీయత కలబోసుకున్న వేమన నాడు నేడు ఎన్నడూ పూజ్యనీయుడే. వేమన సాహిత్యం అమూల్యం. ఆయన రచనా శైలి అసమానం. వేమన బోధనలు సమాజానికి దిశానిర్దేశకాలని జిల్లా కలెక్టర్ ఎస్ రామచంద్రరెడ్డి పేర్కొన్నారు. యోగి వేమన జయంతిని పురస్కరించుకుని కలెక్టరేట్ ఆడిటోరియంలో జిల్లా యువజన సర్వీసుల శాఖ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో యోగి వేమన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా కలెక్టర్ నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, సమాజంలోని మూఢనమ్మకాలను ఖండిస్తూ సమానత్వం, నైతికత, మానవ విలువలను తన పద్యాల ద్వారా ప్రజలకు అందించిన మహనీయుడు యోగి వేమన అని పేర్కొన్నారు. సత్యం, ధర్మం, ఆచరణాత్మక జీవన విధానమే వేమన బోధనల సారమని, యువత ఆయన సందేశాలను జీవితంలో అమలు చేయాలని కలెక్టర్ సూచించారు. తెలుగు జాతి గర్వించదగ్గ కవి వేమన అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో జాయింట్ కలెక్టర్ సేతుమాధవన్, డిఆర్ఓ మురళి, సెట్వి సిఇఓ విశ్వేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.